So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. Friends, మనకి రైలు ఉద్యోగాలకు సంబంధించి అంటే మనకి క్యాలెండర్ అయితే విడుదల అవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. సో ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో అదేవిధంగా వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి వేటివ్ న్యూస్లో అయితే రావడం అయితే జరిగింది ఈ న్యూస్ అయితే. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. సో రైల్వే ఉద్యోగాల క్యాలెండర్ విడుదలకు సంబంధించి అంటే మనకైతే ఇక్కడైతే టైటిల్ అయితే చూసుకోవచ్చు. సో నిరుద్యోగులు రైల్వే శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. రైల్వే ఉద్యోగాలకు సంబంధించినటువంటి క్యాలెండర్ విడుదల చేసింది. సో అదేవిధంగా మనకి ఇప్పటికీ ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయగా, సో మరో తొమ్మిది వేల టెక్నీషియన్ పోస్టులకు భర్తీ చేసేందుకు సిద్ధమవుతుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో మరో తొమ్మిది వేల టెక్నీషియన్ పోస్టులకు అయితే భర్తీ చేయను ఫ్రెండ్స్ రైల్వే డిపార్ట్మెంట్ అయితే. సో మనకి మరో తొమ్మిది వేలు టెక్నీషియన్ పోస్టులకు అయితే రైల్వే రిక్రూట్మెంట్ అయితే మనకి విడుదల చేసే ప్రయత్నం అయితే చేస్తుంది ఫ్రెండ్స్. సో ఏప్రిల్ జూన్లో టెక్నీషియన్ పోస్టులకు నియామక ప్రక్రియ జరగనున్నట్లు షెడ్యూల్ తెలిపింది. So July September non technical level two three four five six ఉద్యోగాల పాటు జూనియర్ ఇంజనీర్ పారామెడికల్ కేటగిరీ పోస్టులకు నోటిఫికేషన్లు విడుదల కానున్నాయి. సో అక్టోబర్ డిసెంబర్లో లెవెల్ వన్ మినిస్ట్రియల్ ఐసోలేటెడ్ కేటగిరీలో పోస్టుల నియామక ప్రక్రియ జరగనుంది. సో ప్రస్తుతం అసిస్టెంట్ లోకో పైలట్ల పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతుంది. సో ఐటీఐ అర్హత గల అభ్యర్థులు ఫిబ్రవరి పద్దెనిమిది వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఇటీవల అభ్యర్థులు వయోపరిమితితో రైల్వే శాఖ ప్రకటన విడుదల చేసింది. ఓబీసీ అభ్యర్థులు మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఐదేళ్ల వయోపరిమితితో సడలింపు వర్తిస్తుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి ఏప్రిల్ జూన్లో టెక్నీషియన్ పోస్టుల నియామక ప్రక్రియ జరగనున్నట్లు షెడ్యూల్ అయితే తెలిపడం జరిగింది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి జూలై సెప్టెంబర్లో నాన్ టెక్నికల్ లెవెల్కి సంబంధించినటువంటి సో ఏవైతే మనకి two three four five six ఉద్యోగాలతో పాటు junior engineer so para medical category పోస్టులకు నోటిఫికేషన్లు విడుదల కానున్నాయి. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో అక్టోబర్లో డిసెంబర్లో లెవెల్ వన్ మినిస్ట్రియల్ ఐసోలేటెడ్ కేటగిరీలో పోస్టుల నియామక ప్రక్రియ జరగనుండడం జరిగింది. సో అదేవిధంగా మనకి ప్రస్తుతం అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతుంది. సో ఎవరైతే అభ్యర్థులు ఐటీఐకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉంటుందో సో వాళ్ళైతే అర్హులు ఫ్రెండ్స్. మనకి లాస్ట్ డేట్కి సంబంధించినటువంటి మనకి సో ఎయిటీన్త్ ఫిబ్రవరి అయితే మనకి లాస్ట్ డేట్ అయితే ఉంది. అయితే ఇంకా అప్లై చేయలేదు. సో ఖచ్చితంగా అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు తొందరగా అప్లై చేసుకుంటే మీకు అయితే సర్వర్ బిజీ అయితే రాదు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే తొందరగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఓబీసీ అభ్యర్థులకు అయితే త్రీ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి అయితే ఫైవ్ ఇయర్స్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ టోటల్గా వచ్చేసి మనకి వేటివ్ న్యూస్లో అయితే ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో సమాచారం అయితే ఇచ్చాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు కొంచెం లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.